దుగ్గరాజుపట్నం పోర్టు పనులు ఆగిపోవడానికి కారణం సీఎం చంద్రబాబు నాయుడు అని కాంగ్రెస్ మాజీ ఎంపీ చింతామోహన్ ఆరోపించారు. 1,00,000 మంది రైతులు దుగ్గరాజుపట్నం పోర్టు ద్వారా కోటేశ్వరులు అయ్యుండేవారు. 1,00,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను ఆపిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది అని అన్నారు. చంద్రబాబు నాయుడు పోర్టును దుగ్గరాజపట్నంకు రానివ్వకుండా నీరు కార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కోటను ప్రభుత్వంలోని అన్ని శాఖలలో అవినీతి జరిగిందని చింతామోహన్ విమర్శించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన మీడియా సమావేశంలో దుగ్గరాజుపట్నం వెంటనే నిర్మించాలని మాజీ ఎంపీ చింతామోహన్ డిమాండ్ చేశారు.
చాలా ప్రీతి ఎక్కువ. ఆయనకు ఒక బంధువు ఉండేవాడు కృష్ణాపట్టణంలో. ఆ బంధువుకి సహాయం చేసేదాని కొరక 1,00,000 మంది రైతులు కోటీశ్వరులు ఉండేవాళ్ళు. పాటికి 1,00,000 మంది బలహీన వర్గాలు మరి లక్షాధికారులు అయిండేవాళ్ళు. 1,00,000 మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి దుగరాజపట్టణ ఓడ రేవును ఆపినటువంటి గొప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, నువ్వు ఎప్పుడు అమరావతి అంటావు, మరి దుగరాజ పట్టణాన్ని నువ్వు ఎందుకు ఆపావు? ఎందుకు ఆపావు? ఎవరిచ్చారు నీకు ఈ హక్కు? చట్టానికి వ్యతిరేకం కదా, దాన్ని ఎందుకు జాబు రాశావు నితిన్ గడ్కరీకి? మరి తప్పు చేసిన తప్పును క్షమాపణలు కోరుకోవాలని సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట ప్రజలకు క్షమాపణలు చెప్పాలని నేను సూటిగా చంద్రబాబు నాయుడిని అడుగుతూ, ఆయన అంటున్నాడు ఈ మధ్య జీరో కరప్షన్, జీరో కరప్షన్. ఆయన మరి ప్రతి పోలీస్ స్టేషన్ లో కరప్షన్ ఉంది, ప్రతి తాలూకా ఆఫీసులో కరప్షన్ ఉంది, ప్రతి ఎమ్మెల్యే ఈరోజు కరప్ట్ అయి ఉన్నాడు, ఏదో ఒక 10% తప్పించి. మరి మంత్రులు కూడా దాదాపుగా కరప్షన్ లో ఉన్నారు. మరి ఏంది నువ్వు చెప్పే జీరో కరప్షన్ అంటావు, జీరో పేదరికం అంటావు?
TV 55.
నీ పిచ్చి మాటలు ఆపేసి నీ యోగా ఎందుకయ్యా? యోగా పిచ్చోడా, ఏందా కావాల్సింది? పేద నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉద్యోగాలు వచ్చేటువంటి దుగరాజపట్నం నువ్వు ఎందుకు ఆపావు? నీ యోగాలు, ఫాదర్స్ డేలు, మదర్స్ డేలు అన్నీ ఆపేసి వెంటనే వెంటనే దుగరాజపట్టణ పోర్టు పనులు ప్రారంభించేందుకు నువ్వు వెంటనే పునాది రాయి వేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. మరి ఈ ప్రాంతంలో నిరుద్యోగుల పరిస్థితి నిరాశాజనకంగా ఉంది, కన్నీటితో ఉన్నారు, బీటెక్లు పాస్ అయ్యారు, ప్రతి ఇంట్లో ఇద్దరు ఉన్నారు. ఈరోజు అమ్మా నాయన పెట్టిన తిండి తింటూ కష్టాల్లో ఉన్నారు, కృషించిపోతున్నారు. వాళ్లకు సహాయం చేయాలి చంద్రబాబు నాయుడు. నువ్వు అవన్నీ ఆపేసేయి. దేవతల రాజధాని అంటావు, ఏందా దేవతల రాజధాని, దెయ్యాల రాజధాని? మరి ఇక్కడకు రావాల్సినటువంటి ప్రతి దాన్ని, దుగరాజపట్టణాన్ని, మన్నవరం బెల్ ఫ్యాక్టరీని, వీటన్నిటిని నువ్వు తీసుకురావాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా మీదని నేను తెలియజేస్తూ, ఇంకేదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తాం.